హాయ్ అండి, నా పేరు ఇరుగు మహేందర్. మీరు చూస్తున్నారు ఈఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. ఇది బీటీ రోడ్డుకి ఎకరం అమ్మకానికి ఉందండి. దాదాపుగా టోటల్గా మనకు రోడ్ ఫేసింగ్గా ఉంటుంది. ఇందులో మూడు మామిడి చెట్లు ఉంటాయి. చుట్టూ కడిలేసే ఉంది దీనికి. మనకిది విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. మండల్ టౌన్ నుంచి మనకు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా ఇది. జనగాం జిల్లా నుంచి మనకు పదహారు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకు నూట ఐదు కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు. క్లియర్ టైటిల్ అది, Pure red soil. ఇవే చెట్లు. ఇది తోటకైనా మనకు ఫామ్ హౌస్కైనా అన్ని రకాలుగా ఉపయోగపడతాయి ల్యాండ్. ఎందుకంటే రోడ్డుకు ఉంది, బాగుంది. Thank you.